రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం తొమ్మిదిరేకుల గ్రామ ప్రజలకు మరియు నా తోటి మిత్రులకు, మహిళలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, యువకులకు అందరికీ నమస్కారం. నేను మీ కవితా కరుణాకర్ రెడ్డి, తొమ్మిదిరేకుల గ్రామపంచాయతీ అన్రిజర్వ్డ్ ఉమెన్గా వచ్చిన వచ్చిన వచ్చినందున మా సతీమణి కవితను తొమ్మిదిరేకుల గ్రామ సర్పంచ్గా పోటీ చేయించుచున్నాను. మీ అందరూ మమ్ములను ఆశీర్వదించి మా యొక్క గుర్తైనటువంటి ఉంగరం గుర్తుపై ఓటేసి మమ్ములను అత్యధిక మెజారిటీతోటి గెలిపించాలి. ఎందుకంటే మేము ఇంతకు పూర్వము గ్రామంలో రెండు వేల ఆరు నుంచి రెండు వేల పన్నెండు వరకు ఉప సర్పంచ్గా కొనసాగిన ఆ సమయంలో కూడా గ్రామానికి సంబంధించిన అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగినది. అదేవిధంగా నేను రెండు రెండు వేల ఇరవై మూడు ప్రజాపాలన ఏర్పడిన తర్వాత మన ఈర్లపల్లి శంకరన్న సహకారంతో గ్రామంలో ఐదు కోట్ల రూపాయలతో వివిధ సంక్షేమ పథకాలు చేయడం జరిగినది. ఇరవై ఐదు లక్షలతో సీసీ రోడ్ నిర్మాణము, పది లక్షల రూపాయలతో ముదిరాజు భవనము, అదేవిధంగా నాలుగు లక్షలతోటి ఐమాక్స్ లైట్లు మరియు పదిహేను ఇందిరమ్మ కొత్తగా ఇందిరమ్మ గృహాలు మరియు మన గ్రామ పంచాయతీ ఆమ్లెటు తండా అయిన బాల్య తండాకు రోడ్డు సౌకర్యం లేక పదిహేను ఇరవై సంవత్సరాల సంధి వారు చాలా ఇబ్బంది పడుతూ గుంతలమయంగా ఉన్న ఉన్నప్పుడు ప్రచారంలో రెండు వేల ఇరవై మూడు ప్రచ ఎన్నికల ప్రచారంలో శంకరన్న తండాకు వచ్చినప్పుడు రోడ్డు కావాలని అడిగిన వెంటనే నేను వెనకదలిగి ఆయన ఆయన సహకారంతో రెండు కోట్ల రూపాయలతో తండాకు ఆర్అండ్బి రోడ్ నుంచి తండా వరకు బీటీ రోడ్డు కొత్తగా నిర్మించి ఇవ్వడం జరిగినది ఎమ్మెల్యే సహకారంతో. అదేవిధంగా గ్రామంలో పది లక్షలతోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా నిర్మించడం జరిగినది. ఇరవై ఐదు లక్షల సీసీ రోడ్లు, ఇంకా మొత్తం ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి సంక్షేమ ఫలాలు మన గ్రామానికి అందినాయి. మమ్ములను సర్పంచ్గా ఆశీర్వదించి తొమ్మిదిరేకుల ప్రజలు గెలిపించిన తర్వాత గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటిని కూడా మేము ఎలక్షన్ల ప్రచార నిమిత్తం తిరుగుతున్న సమయంలో వాటిని గుర్తించడం జరిగినది. గ్రామంలో ప్రథమంగా బీసీ కాలనీలో మొత్తం ఒక పెద్ద గుంతలోనికి మురుగునీరాన్ని చేయడం జరిగినది. ఆ నీటి వలన ఆ బీసీ కాలనీలో దుర్వాసన, పాములు, అన్ని విషసర్పాలు అధికంగా వస్తున్నాయి. అట్టి నీటిని పెద్ద మొత్తం బడ్జెట్ తోటి మన పక్కనే ఉన్న వాగులోకి మళ్లించాలనేది పెద్ద ప్రథమ సమస్య. అదేవిధంగా అదేవిధంగా మన గ్రామంలో రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది యువకులు ఉంటారు. వారికి శాశ్వతమైన క్రీడా ప్రాంగణం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ యువకుల కొరకు క్రీడా ప్రాంగణం, శాశ్వత క్రీడా ప్రాంగణం నిర్మించాలనేది మా ఉద్దేశం. అదేవిధంగా మర్రి చెట్టు నుంచి శివాలయం వరకు రోడ్డు అధ్వానంగా తయారైంది. అట్టి రోడ్డును డబల్ రోడ్, సీసీ డబల్ రోడ్తో నిర్మించి పక్కన లైట్లతోటి, వెలుతుర్లతోటి, కాంతివంతులతోటి చేయాలనేది నా యొక్క సంకల్పం. అదేవిధంగా గ్రామంలో ఇంకా అనేక కాలనీలల్లో సీసీ రోడ్ల సమస్య ఉన్నది, ఇంకా అండర్ గ్రౌండ్ సమస్య ఉన్నది. వాటన్నిటిని కూడా గుర్తించి ఆ సమస్యలు తీర్చాలి. పద్మశాలి భవనం కట్టి చాలా రోజులైనది, దానికి మొత్తం కంపౌండ్ వాళ్ళు కూడా నిర్మించ నిర్మించాలి. అదేవిధంగా ఇంకా గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటిని కూడా తీర్చి గ్రామాన్ని సుందరీకరంగా సుందరీకరణంగా తీర్చిదిద్దాలనేది నా యొక్క ఆకాంక్ష. కాబట్టి నన్ను తొమ్మిదిరేకుల గ్రామ ప్రజలు ప్రజలు ఆశీర్వదించి ఉంగరం గుర్తుపై ఓటు వేసి మమ్మలను గెలిపించాలని కోరుకుంటున్నాం.